నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సిగరెట్లు తాగడం వల్ల diabetes రాదు అని చాలామంది అనుకుంటున్నారు.
అవునమ్మా.
మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది? అసలు సిగరెట్స్ తాగడం వల్ల diabetes వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
చాలా క్లియర్గా ఉందని సైంటిస్టులు పరిశోధనలో రుజువు చేశారమ్మా.
ఓకే.
అంటే ఎంత బాగా పరిశోధనలు చేశారనేది ఇప్పుడు చెప్పబోయేది వింటే అర్థమవుతుంది. సిగరెట్లు త్రాగటం మొదలుపెట్టిన 6 నెలలకి 20% diabetes వచ్చే రిస్క్ పెరిగిపోయింది. సిగరెట్లు త్రాగటం మొదలెట్టి సంవత్సరం పూర్తయ్యేసరికి diabetes వచ్చే రిస్క్ 40% పెరిగింది. క్లియర్ ఎవిడెన్స్తో సహా సైంటిఫిక్ పరిశోధనలు వేల మంది మీద చేసినవి ఉన్నాయమ్మా.
ఓకే.
ఇప్పుడు అవన్నీ చెప్తే అలాంటి వారు కూడా కొంచెం షుగర్ రాకుండా కూడా జాగ్రత్త పడతారు, వచ్చినా కూడా దాన్ని తగ్గించుకోవడానికి మార్గాలు ఆలోచిస్తారు.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి సిగరెట్ తాగడం వల్ల diabetes వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కేవలం లంగ్స్ మాత్రమే పాడవవు, ఇతర అవయవాలు కూడా పాడయ్యే అవకాశం ఉంది.
చాలామందికి అనిపిస్తుంది సిగరెట్లు త్రాగటం మొదలుపెట్టి 30, 40 ఏళ్ళు 50 ఏళ్ళు గడిస్తే కదా లంగ్స్ చెడిపోయినా క్యాన్సర్ వచ్చినా ఈలోపు ఎటు పోతాం కదలే అన్నాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు కదా అనుకుంటారు.
అవును.
లంగ్స్కి డ్యామేజ్కి అంతకాలం పట్టొచ్చు. ప్యాంక్రియాస్ డ్యామేజ్ అవ్వటానికి, షుగర్ రావడానికి సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా పట్టట్లేదని. అంటే అంత క్లియర్గా ఉంది లింక్, అది మనం చెప్పుకుందాం.
మరి తప్పకుండా డాక్టర్ గారు, ముందుగా smoking చేసే వాళ్ళకి దీనికి డైరెక్ట్గా ఏమైనా లింక్ ఉందంటారా?
అంటే ఇక్కడేమి స్వీట్లు వెళ్ళట్లేదు, కార్బోహైడ్రేట్స్ వెళ్ళట్లేదు, ఇక దుంపలు వెళ్ళట్లేదు, అయినా షుగర్ ఎందుకు వస్తుంది వీళ్ళకి అనుకోవచ్చు.
అవును.
సిగరెట్లో ఉండే నికోటిన్ అనేది మెయిన్ లంగ్స్కే కాదు, రక్తనాళాల గోడలకే కాదు, షుగర్ రావటానికి ప్యాంక్రియాస్ మీద ప్రతి కణం పైన నష్టం కలిగిస్తున్నది. చక్కెర లోపలికి వెళ్లకుండా నిరోధించడానికి అడ్డుపడటానికి కారణమవుతున్నది అనేది 2016 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ లీచెస్టర్ యూకే వారు స్పెషల్గా 1400 మందిని తీసుకుని సిగరెట్ త్రాగటానికి నేను హ్యాబిట్ మొదలెడదాం అనుకుంటున్నాను అనేవారిని 1400 మందిని తీసుకుని ముందు వీళ్ళ డేటాలన్నీ తీసుకున్నారు. వీళ్ళ ప్యాంక్రియాస్, వీళ్ళ సెల్స్, ఇన్సులిన్. ఇక సిగరెట్ త్రాగిన తర్వాత 12 వారాల తర్వాత వీళ్ళ ప్యాంక్రియాస్, బీటా సెల్స్, ఇన్సులిన్ ఇవన్నీ తీసుకున్నారు షుగర్ లెవెల్స్తో సహా. ఇక వీళ్ళ మీద కనపడిన వాస్తవాలు ఏమిటి అంటే, ఈ సిగరెట్లో ఉండే నికోటిన్ అనేది ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి చేసే బీటా కణాలను కూడా డ్యామేజ్ చేస్తున్నదట. అందుకని బీటా కణాల యొక్క పనితీరు దెబ్బతింటున్నది అనేది క్లియర్గా ఫస్ట్ చెప్పారు. ఇక రెండవది, ప్రతి కణము పైన తలుపులు ఉంటాయి చక్కెర లోపలికి వెళ్ళటానికి, వాటిని రిసెప్టార్స్ అంటారు, సెల్ రిసెప్టార్స్ అంటారు.
ఓకే.
ఆ తలుపులు సంఖ్య తగ్గిపోయేటట్టు నికోటిన్ చేస్తున్నదట.
ఓకే.
సిగరెట్ త్రాగటం అనేది బాడీలో ఇన్ఫ్లమేషన్ సృష్టించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అందులో 300-400 రకాల కార్సినోజిక్ కెమికల్స్ ఉంటాయట, అంటే క్యాన్సర్ ప్రేరకాలైన ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి.
ఓకే.
ఈ ఇన్ఫ్లమేషన్ బాడీలో రోజు రోజుకి పెరుగుతుందట సిగరెట్ తాగటం వల్ల. ఆ ఇన్ఫ్లమేషన్ అనేది ప్యాంక్రియాస్ గ్రంథిలోకి వెళ్ళి బీటా సెల్స్ మీద దాడి చేసి బీటా సెల్స్కి ఇన్ఫ్లమేషన్ వచ్చి అవి దెబ్బతినేటట్టు చేస్తున్నది. సిగరెట్లు త్రాగేటప్పుడు మామూలుగా కొంత హుషారుగా ఉంటుంది, సమయానికి అందకపోయినా ఏదన్నా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఈ స్ట్రెస్ లెవెల్ వల్ల వీళ్ళల్లో కార్టిజాల్ హార్మోన్ ఎక్కువ అవుతుంది.
ఈ కార్టిజాల్ హార్మోన్ కదా, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారు ఒత్తిడి తగ్గడానికి. అలాంటప్పుడు వీళ్ళకి fat పెరగటం, obesity రావటం కొంత జరుగుతుంది. ఇది కూడా diabetes రావడానికి ఒక కారణం అవుతున్నది.
ఒక కారణం
అంటే సిగరెట్లు తాగేవారికి ఆహారపు అలవాట్లో కూడా కొంచెం మార్పులు వస్తాయి కదా, దాని ద్వారా obesity తో diabetes. smoking లో ఉండే హాని కలిగించే కెమికల్స్ కారణంగా మన తెల్ల రక్త కణాల్లో భాగమైన న్యూట్రోఫిల్ కణాలు ఇవి రాంగ్గా పనిచేయడం స్టార్ట్ చేస్తున్నాయి. మన ప్యాంక్రియాస్ గ్రంథి మీద ఈ న్యూట్రోఫిల్ కణాలు వెళ్ళి దాడి చేసేస్తున్నాయి. వైరస్ బ్యాక్టీరియాల మీద దాడి చేయాలి, కానీ ప్యాంక్రియాస్ మీద దాడి చేసి ప్యాంక్రియాస్ని పాడు చేస్తున్నాయట. ఈ అలవాటు తప్ప లేని వాళ్ళకి ఇది అవట్లా, ఇట్లా ఉన్న వాళ్ళకి ఇది జరుగుతున్నది అని క్లియర్గా వాళ్ళు కనిపెట్టడం జరిగింది.
ఓకే.
ఇంకా కొంతమంది ఇంకో రూపంలో ఈ సిగరెట్స్ తీసుకుంటూ నికోటిన్ లోపలికి పంపిస్తారు. ఆ ఈ సిగరెట్స్ వల్ల నష్టం లేదనుకుంటారు. ఈ వెళ్ళిన నికోటిన్ అనేది వీళ్ళకి కూడా నష్టం కలిగిస్తున్నది, వీళ్ళకి కూడా diabetes వచ్చే అవకాశాలు ఈ సిగరెట్ వల్ల కూడా వస్తున్నదని కనిపెట్టారనమాట. ఇంతకుముందు చెప్పిన యూనివర్సిటీ ఆఫ్ లూచెస్టర్ యూకే వారే 2018లో ఇంకొక పరిశోధన చేశారు సిగరెట్లకి diabetes ఉన్న సంబంధాన్ని తెలుసుకోవటం కోసం. 6866 మందిని తీసుకుని సిగరెట్లు తాగేవారిని 12 వారాల పాటు, సంవత్సరం పాటు పరిశీలన చేశారనమాట. మరి సిగరెట్లు త్రాగిన వారిలో కూడా షుగర్ రాని వారు కూడా ఉన్నారు, సిగరెట్లు త్రాగిన వారిలో కూడా షుగర్ వచ్చిన వారు ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు ఈ తేడా వస్తున్నదని వీళ్ళ మీద స్టడీ చేస్తే, ఎవరైతే సిగరెట్లు తాగుతున్నప్పటికీ కూరలు ఎక్కువగా తింటూ, ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ, అంటే కొంచెం సాలడ్స్ ఎక్కువగా తింటూ, నట్స్ ఇట్లాంటివి ఎక్కువ తింటూ, కొంచెం ఆహారం మంచిగా high fibre food, low carb food ఇట్లా తింటున్నారో వాళ్ళకి ఇట్లా షుగర్ కూడా వీళ్ళకి వచ్చినంత త్వరగా రావట్లేదు, అంత ఇబ్బంది లేకుండా బాడీ దాని ఇన్ఫ్లమేషన్ రాకుండా తగ్గించుకుంటున్నది. మంచి ఆహారం యొక్క ప్రభావం ఈ చెడును కూడా జరగకుండా నివారిస్తున్నదని ఇక్కడ ప్రూవ్ చేశారు. సరే, ఇలాంటి మంచి ఫుడ్ తినకుండా ఏదో జంక్ ఫుడ్, ఇష్టమైన ఫుడ్స్ ఎక్కువ తింటారుగా కొంతమంది, అలాంటి వారిని తీసుకున్నప్పుడు వీళ్ళకి సిగరెట్లు త్రాగటం మొదలుపెట్టిన తర్వాత నుంచి 12 వారాలు అంటే 3 నెలల్లో షుగర్ వచ్చే అవకాశం 20% పెరిగిందంట. అంటే 3 మంత్స్లోనే 20% diabetes వచ్చే రిస్క్ ఎలా పెరిగిందని వాళ్ళ కొన్ని ఎక్విప్మెంట్స్ టెస్ట్ల ద్వారా తెలిసిపోతుంది కదా, అలా చెప్పారు. 1 year cigarette తాగేసరికి షుగర్ వచ్చే రిస్క్ 40% పెరిగిందని వీళ్ళు రుజువు చేశారనమాట.
ఓకే.
మనం సిగరెట్లు త్రాగుతూ షుగర్ వ్యాధికి ఆహ్వానం పలుకుతున్నట్టుగా క్లియర్ ఎవిడెన్స్తో ఇలా బాడీలో ప్యాంక్రియాస్లో, బీటా సెల్స్లో, సెల్ రిసెప్టార్స్లో ఇన్ఫ్లమేషన్ కలిగించి ఎన్ని మార్పులు తీసుకున్నట్టు స్పష్టంగా కనపడుతుంది.
డాక్టర్ గారు, smoking అలవాటు ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధి వచ్చి ఉంటే కనుక ఒకవేళ smoking మానేస్తే షుగర్ వ్యాధి తగ్గే అవకాశం ఏదైనా ఉందంటారా?
ఎందుకు తగ్గదమ్మా? బురదలో కాలు పెడితే బురద అయింది, పెట్టకపోతే బురద అవ్వదు కదా. అంటే నష్టం రాకుండా ఆపుకునే అవకాశం ఉంది కదా. వచ్చిన నష్టాన్ని బాడీ ఏం చేస్తుంది, తనకు తన్నగా సెల్ఫ్ రిపేరింగ్, సెల్ఫ్ క్లీనింగ్ చేసుకుని మళ్ళీ రివర్స్ చేసేసుకుంటాం.
తగ్గించుకుంటుంది.
దాన్ని సైంటిఫిక్గా కూడా బహుశా మీలాంటి వాళ్ళకి ఇట్లాంటి ఆలోచన వస్తాయని ముందే చేసి పెట్టారు కొంతమంది. సిగరెట్లు కొన్ని సంవత్సరాల తరబడి తాగుతూ ఎప్పుడో జ్ఞానం కలిగినప్పుడు మంచిది కాదనిపించినప్పుడు కొంతమంది మానేస్తూ ఉంటారు.
అట్లా మానిన వారికి మళ్ళీ షుగర్ తగ్గుతున్నదా అనే విషయంలో కూడా 2022 సంవత్సరంలో ఇటలీ వారు ఒక పరిశోధన చేశారు.
ఓకే.
సిగరెట్లు తాగేవారు మానేసిన 3 నెలల పాటు వీళ్ళ blood sugar లెవెల్స్ టెస్టులు చేశారు. వీళ్ళల్లో మార్పు ఏమిటంటే 25% బ్లడ్ glucose లెవెల్స్ కేవలం సిగరెట్ మానటం వల్ల తగ్గినట్టు రిపోర్ట్స్లో కనపడింది అనమాట.
తగ్గాయి. ఓకే.
మానని వారు ఇంకో గ్రూప్ చూశారు, సేమ్ డైట్ తీసుకుంటున్నా కూడా షుగర్ లెవెల్స్ వాళ్ళకి తగ్గట్ల. అంటే సెల్ లోపలికి glucose చకచక ఎక్కువ వెళ్ళిపోతున్నది, వీళ్ళకి బ్లడ్లో ఎక్కువ ఉంటున్నది, వీళ్ళకి లోపలికి వెళ్ళిపోయి తలుపులు బాగా తెరుచుకోవటం ఇవన్నీ బాగా ఇన్సులిన్ బాగా పనిచేయటం అన్నీ జరుగుతున్నది అనమాట.
వెళుతుంది. ఓకే.
అందుకని ఇలాంటి ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి మనకి ఏదో కేవలం లంగ్స్ ఒక్కటానికి లోపలికి చెడు వెళ్ళిందంటే ఒక్కదానే చెడగొట్టి ఎట్లా కూర్చుంటుందండి? అనేక అవయవాల మీద ప్రభావం ఉంటుంది కాబట్టి కాస్త ఆలోచిస్తే మంచిది. ఆ వ్యసనాన్ని నుంచి దూరం అయితే మరీ మంచిది.
విన్నారు కదండి, smoking చేసే ప్రతి ఒక్కరికి కూడా షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సైంటిఫిక్ ఎవిడెన్స్లతో రుజువు చేశారు. కాబట్టి ఈ అలవాటుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మానుకోవడానికి ప్రయత్నించండి.